నెక్స్ట్ కలెక్షన్ అండి, రీజనబుల్లో లెహెంగాస్ కలెక్షన్ అయితే వచ్చేసింది. క్రష్డ్ Dola silk అనమాట. సో సూపర్ హిట్ ఐటమ్, చాలా అంటే చాలా మంచి ఐటమ్, సూపర్ హిట్ ఐటమ్ అనమాట. సో మనకి ఈ విధంగా లెహెంగాస్ అయితే ఉన్నాయి. అండ్ దీనికి వచ్చేసి దుపట్టా. సో దుపట్టా ఉంది, బ్లౌజ్ ఉంది అండ్ కంప్లీట్ లెహెంగా మనకి ఇక్కత్ ప్రింట్లో చాలా సూపర్గా ఉంది. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. ఇది వచ్చేసి orange with blue combination and ఇందులో మరో కాంబినేషన్ ఉంది పింక్. సో రీజనబుల్ ప్రైజెస్లో వచ్చాయండి. ఈ ప్రైజెస్కి మీకు మళ్ళీ రావడం కష్టం. సో మంచి కలెక్షన్ వచ్చింది, చాలా రీజనబుల్లో వచ్చింది. సో నెక్స్ట్ అంతా మనకి సీజన్ కదా, సో మనకి నెక్స్ట్ అన్ని అకేషన్సే ఉన్నాయి. ఏదో ఒక టైంలో డెఫినెట్గా యూజ్ అవుతుంది. లెహెంగా అంటే మనకి ట్రెడిషనల్ అవుట్ఫిట్, అన్నిటికీ బ్లౌజెస్ కూడా ఉంటాయండి. బ్లౌజ్ ఓన్లీ స్టిచ్ చేసుకోవాలి, లెహెంగా ఆల్రెడీ స్టిచ్ అయ్యి వస్తుంది. సో దుపట్టా కూడా చూసారా, చాలా అందంగా ఉంది. And next colour peacock blue. Wow, చాలా మంచి కలెక్షన్, చాలా బాగుంది కదా, కలర్ కాంబినేషన్ అదిరిపోయింది. సో లెహెంగా ఆల్రెడీ స్టిచ్ అయ్యి వచ్చేసింది. ఇంత రీజనబుల్ ప్రైస్కి అసలు మీరు ఊహించలేని ప్రైజెస్లో ఉన్నాయి. ఈ ప్రైస్కి ఏమొస్తుందండి, లెహెంగా, అది కూడా స్టిచ్ చేసిన లెహెంగా వస్తుంది. ఇది వచ్చేసి దుపట్టా అండ్ బ్లౌజ్ అనేది ఓన్లీ స్టిచ్ చేసుకోవాలి. And next colour white and maroon combination. So ఏ కలర్కి ఆ కలరే ఉంది, ఏ కలర్కి ఆ కలర్ తీసేయనట్టుగా ఉందన్నమాట. చాలా మంచి కలెక్షన్, రీజనబుల్లో వచ్చింది. And blouse only blouse stitch చేసుకోవాలి, లెహెంగా స్టిచ్ అయ్యి వచ్చింది. అండ్ దీనికి వచ్చేసి దుపట్టా. ఇంత రీజనబుల్లో ఇంత మంచి కలెక్షన్ వచ్చింది, ఎందుకు మిస్ అవ్వాలి? ఏదో ఒక టైంలో యూజ్ అవుతుంది, ఫెస్టివల్ టైంలో యూజ్ అవుతుంది.